Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది భర్లేలా వాంగి అంటారు మరాఠీలో. ఇది మహారాష్ట్రలో ఈ రకంగా చేస్తారు. అంటే గుత్తి వంకాయ కూర అంటాం కదా మనం, అలాగే చేస్తారనమాట. ఇది మా అమ్మాయి స్వీడన్లో వంకాయలు ఫ్రెష్గా దొరికినాయి అని ఇవి మసాలా. ఇక్కడ మహారాష్ట్ర డిష్ కనుక ఇది మసాలా దానిలో వేయటానికి వేరుశనగ గుళ్ళు, కొంచెం పప్పులు, ఇవి ఎక్కువ వేరుశనగలు వాడతారు. మా అమ్మాయి కొంచెం కొబ్బరి కూడా వేసింది. ఇదంతా పేస్ట్ అదే క్రష్ చేసి బాగా పౌడర్ లాగా చేసి దానిలో పెడతారనమాట. దీనిలో మెయిన్లీ ఉప్పు, కారం, పసుపు, ఇది గోడా మసాలా అని స్పెషల్గా స్పైస్ దొరుకుతుంది. ఆ గోడా మసాలా వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మహారాష్ట్రలో ఈ డిషెస్ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. మీకు నచ్చుతుంది, కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీకు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది మసాలా అంతా కలిపి దానిలో ఎక్కువ ప్రతి కూరలోనూ మహారాష్ట్రన్స్ ఎక్కువ వేరుశనగ గుళ్ళు పౌడర్ వేసి కొత్తిమీర కూడా వేస్తారు. అమ్మాయి కొంచెం ఆయిల్ వేస్తుంది. అది దానిలో పోపు ఇవన్నీ వేసి చక్కగా, అంటే వాళ్ళకి ఇష్టం అన్నమాట ఈ స్టైల్లో భర్లేలా వాంగే అని వాళ్ళు ఇలా చేసుకుంది. చాలా టేస్టీగా వచ్చిందంట, అందుకని చెప్పింది నాకు డిష్ పంపిస్తానంది. మీకు షేర్ చేస్తున్నాను ఇది కూడా మీకు కూడా. టమాటాలు కూడా అందులో బాగా వేసి వేగిపోయిన తర్వాత మసాలా కూడా వేసి వంకాయలు వేసి ఇంకా నీళ్ళు పోసి పెడుతుంది అనమాట. చాలా బాగుంటుంది చపాతీలోకి. మీరు కూడా ట్రై చేయండి.